హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ భాస్కర్. ఫ్రెండ్స్ ఇవాళ మనకైతే గుడిమానపల్లిలో అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే. మొత్తానికి అయితే పదహారు అయితే అమ్మకాలు ఉన్నాయి ఫ్రెండ్స్. మనకైతే హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి. మనకు రెండు అయితే పాలిచ్చేటి ఉన్నాయి, మిగతా అయితే చూడు ఉన్నాయి. మనకైతే రెండు ఆవులకైతే పాలు అయితే చెక్ చేసుకొని తీసుకోపోవచ్చు మనకైతే. ప్రజెంట్ అయితే ఇక్కడ ధరలు అయితే డెబ్బై వేల నుంచి అయితే ఉంది మనకైతే. ఫస్ట్ నా వీడియో ముందు కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, సబ్స్క్రైబ్ తప్పకుండా బెల్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోండి అన్న. మీ పేరేం పేరు అన్న?
ఎండి అజ్మీర్ ఖాన్.
ఓకే, ప్రజెంట్ ఏంటంటే మన తాడ ఏ అంటే ఏ వారం వస్తున్నాయి, ఎక్కడ నుండి వస్తున్నాయి?
శుక్రవారం వస్తాయి.
శుక్రవారం వస్తాయి.
శుక్రవారం వస్తాయి. మహారాష్ట్రకి వెళ్ళి ఒక లోడ్ వస్తాయి, పుంగనూరుకి వెళ్ళి ఐదు ఆరు ఆవులు వస్తాయి.
ఓకే, చూసుకోవచ్చు మనకైతే. ప్రజెంట్ శుక్రవారం సోమవారం అయితే ఆవులు వస్తాయి మన తాన.
అవును అవును.
ఓకే, ప్రజెంట్ ఏంటంటే మనకు అంటే అంటే ప్రైజ్ ఎంత నుంచి ఉంటుందన్న మన ఆట?
ప్రైజ్ డెబ్బై నుంచి లక్ష పది వరకు ఉన్నాయి.
అంటే కిందికి ఏం లేవన్నా అరవై ఐదు వేల నుంచి అట్లా లేవా?
అరవై ఐదు వేలు లేవు లేవు.
ఓకే, ఎన్ని ఆవులు ఉన్నాయన్న అమ్మకానికి?
పది ఆవులు ఉన్నాయి.
పది.
పది.
ఓకే, చూద్దాం రండి ఫ్రెండ్స్. మనకైతే బ్రీడ్ అయితే హెచ్ఎఫ్ ఉన్నాయి, హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి. మనకైతే జెర్సీ కూడా ఉంది మనకైతే, అది కూడా చూసుకున్నాం రండి ఒకసారి అయితే. అండ్ మన అడ్రస్ చెప్పేసాను, మండలం నందిగామ, జిల్లా రంగారెడ్డి.
గుడిమామిడిపల్లి, నందిగాం మండల్, రంగారెడ్డి.
అన్న పచ్చ గురించి చెప్పండి అన్న.
ఇది లోకల్ దావు. నేను సంవత్సరంన్నర కింద తీసుకొచ్చి అమ్మినా, మళ్ళా కొన్నా నేనే నేనే కొన్నా.
లోకల్. ఓకే, నువ్వే కొన్నావు. ఓకే, అంటే రైతు పాలు ఎంత వరకు తీసింది అంటున్నా?
ఏడేడు లీటర్లు ఇచ్చింది అన్నాడు. ఓ ఆరు లీటర్లు అయితే ఇస్తుంది.
ఏడేడు లీటర్లు. అంటే అంటే నాలుగు అంటే ఏంటంటే సరిగ్గా మెయింటెనెన్స్ లేకపోయినా కూడా ఆరు లీటర్లు ఇస్తాయి.
మెయింటైన్ మంచిగా ఉంటే ఎనిమిది కూడా ఇవ్వచ్చు.
ఎనిమిది.
నేను ఆరు చెప్తున్నా, ఆరు అయితే మెయింటెనెన్సే.
ఏందన్నా ఏమున్నా మెయింటెనెన్స్ అన్న, మెయింటెనెన్స్ చేసిన పాలు
మెయింటెనెన్స్ చేయకపోతే అది పది ఇచ్చేది, నాలుగు కూడా ఇవ్వదు.
నాలుగు ఇస్తే మూడు కూడా ఇస్తుంది అట్లని చెప్పేసి.
నాలుగు.
అది ఫ్రెండ్స్ రైతుల దగ్గర అయితే తీసుకొచ్చిన అన్న అయితే చూసుకోవచ్చు. ఎన్ని పాలు తోటి ఉంది అన్న ఇది?
ఇది ఆరు పళ్ళు ఉంది.
ఆరు పళ్ళతో అయితే ఉందంట మనకైతే. ఇప్పుడు ఇంత రెండో ఈత కన్నా ఏందా
ఈనింది ఈనింది ఐదు ఐదు లీటర్ మూడు రూపాయలు ఇస్తుంది.
ఐదు ఐదు. ఇంకా లెటర్ కూడా బాగుంది మనకైతే. ఏంటంటే అన్న మనకి ఇది ఏం ధర చెప్తారన్న?
దీనికి డెబ్బై ఆరు వేలు చెప్పినాం, డెబ్బై వేలు వస్తుంది.
ఫైనల్ రేట్ అన్న డెబ్బై వేలకు వస్తుంది. ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, డెబ్బై వేలకు అయితే వస్తాను మనకైతే. పూరకు వచ్చేసి మంచిగా మెయింటెనెన్స్ చేసుకుంటే ఎనిమిది ఎనిమిది వరకు కూడా తీసుకోవచ్చు మీరైతే. అన్న రెండవ గురించి చెప్పండి అన్న.
ఇది హెచ్ఎఫ్ పళ్ళు వేసింది, వేసేసి మూడు అవుతుంది.
హెచ్ఎఫ్ ఎన్ని పళ్ళు తట్టుందన్న? కడలు వేసేసింది. ఇప్పుడు ఇంత మూడవ ఈతావు. ఓకే, చూసుకోవచ్చు ఫ్రెండ్స్, హైట్ కూడా బాగుంది, బాగా అయితే చూసుకోవచ్చు, బ్రీడ్ కూడా బాగుంది. అండ్ ఎప్పుడు వచ్చినా ఆవులు?
ఈరోజు వచ్చినాయి.
అందుకే ఇవాళ వచ్చినాయి కాబట్టి ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్ మనకైతే. మంచిగా రేపటి వరకు అయితే మంచి సెట్ అయిపోతాయి అన్న. దీని ఏదో పాలు ఎంత ఇప్పుడు అన్న?
పది పది చెప్పిర్రు వాళ్ళు.
పది పది.
ఎనిమిది లీటర్లు అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వచ్చు.
కొంచెం చూసుకోవచ్చు మనకైతే. హైట్ బాగుంది, బ్రీడ్ బాగుంది. మనకైతే మన రైతుల వరకు అయితే అన్న అయితే ఎనిమిది లీటర్ల వరకు అయితే చెప్తుండు. అండ్ మంచిగా మెయింటెనెన్స్ చేసి పది పదకొండు వరకు అయితే తీసుకోవచ్చు అండి మనకైతే. ఒకసారి ధర కూడా అడుగుదాం, ఎంత ఏం ధర ఇస్తారు అనేది. పొడుగు కూడా అండి బాగుంది. అండ్ శంక చూడండి. అండ్ ప్రజెంట్ అయితే ఇది ఇప్పుడు ఇంత మూడో అవుతావన్నా?
మూడు అవుతుంటుంది.
ఓకే, చూసుకోవచ్చు. ఇంకా లెటర్ చూడండి. ఇంకా చేస్తే అది మొత్తం లూజ్ కనిపిస్తుంది, లూజ్ మొత్తం నిండిపోతుంది. నిండిపోయిన తర్వాత డెలివరీ అయిపోతుంది. ఇప్పుడు ఏంటంటే అన్న దీనికి ఏం ధర చెప్తున్నా?
దీనికి లక్ష ఐదు వేలు చెప్పినాం.
ఫైనల్ రేట్ అన్న
Final rate ninety five.
Ninety ఫైవ్కి వస్తుంది. తొంభై ఐదు వేలకైతే వస్తుంది ఫ్రెండ్స్. మంచిగా హైట్ ఉంది చూసుకోవచ్చు మీకైతే. మంచిగా మెయింటైన్ చేస్తే పదకొండు వరకు కూడా తీసుకోవచ్చు. అండ్ చూడండి క్రాస్ బ్రీడ్ అన్న ఇది బ్రీడానా?
హెచ్ఎఫ్ బ్రీడే, హెచ్ఎఫ్.
బ్రీడ్, అదే అదే బ్రీడ్ బ్రీడ్ హెచ్ఎఫ్ బ్రీడ్ అన్న మనకైతే చూసుకోవచ్చు. అన్న మూడో గురించి చెప్పండి అన్న.
ఇది ఆరు పళ్ళ తరపు.
ఆరు పళ్ళ తరపు అన్న ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి ఇంతే రెండు ఈతా అంట మనకైతే చూసుకోవచ్చు. బ్రీడ్ అన్న హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్.
మనకి ఏంది అన్నది?
ఈయన లేదు.
ఓకే, ప్రజెంట్ రెండు ఆవులేమో మూడు అన్న పల్లి చెట్టుది రెండే ఉన్నాయంట మనకైతే.
రెండు.
ఇంకా అట్టర్ చూడండి. అండ్ ఎంత వరకు చెప్పచ్చు అన్న మిల్క్?
ఇది పాలు ఎనిమిది వరకు ఇవ్వచ్చు.
ఫ్రెండ్స్ పాలు అయితే ఎనిమిది వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. రెండు పూటలు వచ్చేసి మనకైతే పదహారు.
ఫస్ట్ ఇతకే ఎనిమిది చెప్పిర్రు.
ఓకే, పొడుగు కూడా చూడండి, సనగ చూడండి బాగుంది మనకైతే. ఏంటంటే ఇది ముంగల చూడండి. అండ్ ఏం ధర చెప్తున్నా అన్న?
దీనికి తొంభై వేలు చెప్పినాం.
ఫైనల్ రేట్ అన్న ఎనభై ఐదు వేలకు వస్తుంది.
ఎనభై ఐదు వేలు వస్తుంది.
రోజు అయితే మనకైతే పదహారు లీటర్లు అట్లా పెట్టుకోవచ్చు.
పదహారు లీటర్.
మంచిగా మెయింటెనెన్స్ చేసుకుంటే తొమ్మిది వరకు కూడా తీసుకోవచ్చు. దీనికి అట్టర్ ఉంది, ఇంకా దీనికైతే చూసుకోవచ్చు. ఇంకా అట్టర్ అయితే చేస్తుంది. ఇంకా అట్టర్ కాల్ చూడండి మనకైతే, కనుక చూడండి. అండ్ ఓకే అన్న, నాలుగవ గురించి చెప్పండి అన్న.
దీనికి ఎనభై ఐదు వేలు చెప్పినాం.
ఎనభై ఐదు వేలు చెప్తున్నావు, ఫైనల్ రేట్ అన్న
ఫైనల్ రేట్ ఎనభై వేలు.
ఎనభై వేలకు వస్తుంది. ఎన్ని పళ్ళు తోటి అన్న?
రైతు దగ్గరకు వచ్చి మాట్లాడితే అటు ఇటు అవుతుంది రెండు మూడు వేలు.
ఓకే, మనకి ఫైనల్ రేట్ అయితే ఎనభై వేలకు అట్లా వస్తుంది.
ఆరు పళ్ళు. ఆరు పళ్ళు.
ఆరు పళ్ళు ఉంది.
ఆరు పళ్ళు.
ఓకే చూసుకోవచ్చు. ఇప్పుడు ఇంతే రెండు అవుతా ఉంటా ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. మనకైతే ఆరు పళ్ళతో అయితే ఉందంట ఈ యాభై అయితే మనకైతే. బ్రీడ్ వచ్చేసి HF HF cross అన్న?
HF HF.
HF. Okay, మీరు అంటే పాలు ఎంత వరకు చెప్తారు అన్న రైతులు?
ఏడేడు చెప్పారు ఫస్ట్ అయితే.
ఫస్ట్ ఈతకు ఏడారు అంటే ఈతకు మళ్ళీ పెరుగుతాయి కన్నా ఈత.
పెరుగుతాయి. బ్రీడ్ ఆవు ఎనిమిది తొమ్మిది వచ్చి మెయింటైన్ మంచిగా ఉంటాయి.
అవును, ఏమన్నా మెయింటెనెన్స్ అన్న చేతిలో పని చూసుకోవచ్చు మనకైతే. దీనికి ధర వచ్చేసి ఎనభై వేలు చెప్తున్నావు అన్న. ఇట్లా కిందికి రాదన్న ఇంకా డెబ్బై ఎనిమిది అట్లా
వచ్చి మాట్లాడితే అవుతుంది.
ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మీకు అయితే అంటే సెపరేట్ కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి.
వచ్చి మాట్లాడితే అవుతుంది.
మీరు అయితే మాట్లాడుకున్న తర్వాత ఎంత వరకు అయితే తగ్గుతుంది అండ్ రేట్ వచ్చేసి. ఓకే చూసుకోవచ్చు మనకైతే. ఇంకా అట్టర్ అయితే చేస్తుంది.
సెవెంటీ ఫైవ్ వరకు కూడా ఇడిచి పెడతా అన్న.
ఎంత?
సెవెంటీ ఫైవ్ వరకు వచ్చినా ఇడిచి పెడతా.
ఓకే అన్న అయితే మనకైతే సెవెంటీ డెబ్బై ఐదు వేలకు కూడా ఇచ్చేస్తాడు అంట ఫ్రెండ్స్. చూసుకోవచ్చు మనకైతే. మీరు అయితే ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి, మీకైతే చూసుకోవచ్చు. అండ్ ఇదైతే ఆరు పళ్ళతోటి అయితే ఉందన్న. ఓకే అన్న, ఐదవ గురించి చెప్పండి అన్న.
దీనికి లక్ష పదివేలు చెప్పినాం.
లక్ష పదివేలు చెప్తున్నాం. ఫైనల్ రేట్ అన్న తొంభై ఐదు వేలకి ఫ్రెండ్స్ చూసుకోవచ్చు.
నైంటీ ఫైవ్ ఫైనల్. తొంభై ఐదు వేలు.
నైంటీ ఫైవ్కి అయితే ఫైనల్ ఇచ్చేసాడు అంట అన్న. అయితే ఆరు పళ్ళు ఉంది.
ఆరు పళ్ళు.
ఓకే, ఆరు పళ్ళతో ఉంది. నైంటీ ఫైవ్కి అయితే ఫైనల్ ఇచ్చేసాడు అంట అన్న. అయితే చూసుకోవచ్చు మనకైతే. ఇప్పుడే కడిగారు మనకైతే. అండ్ ఇది మనకి వచ్చేసి మబ్బులో లోడ్ దిగేస్తుంది మనకైతే, అందుకే ఇట్లా కనిపిస్తుంది. రేపటి అయితే మంచిగా సెట్ అయిపోతాయి ఆవులు అయితే. అండ్ కొంచెం చూసుకోవచ్చు అన్న. పాలు ఎంత వరకు ఇప్పుడు దీని అయితే?
పాలు పది పది చెప్పారు.
పూటకు పది అంట ఫ్రెండ్స్, మనకు చూసుకోవచ్చు.
పది పది చెప్పారు.
ఇక పొడుగు చూడండి, శంకర్ చూడండి మనకైతే. అండ్ కొంచెం టైం ఉంది, ఏంటంటే వారం రోజులు టైం పెట్టుకొని వినడానికి అయితే. వారం అన్నా ఒక నాలుగైదు రోజులు
అంతే, వారం లోపల బయట ఇంత.
అదే చూసుకోవచ్చు మనకైతే. నాలుగు లేదా ఐదు రోజులు ఒక టైం పెట్టుకోండి. అండ్ ఫైనల్ రేట్ అయితే నైంటీ ఫైవ్కి అయితే వచ్చేస్తుంది.
నైంటీ ఫైవ్.
తొంభై ఐదు వేలు అయితే చెప్తారు ఫ్రెండ్స్ మనకైతే. యాభై అయితే చూసుకోవచ్చు. రోడ్డు మీద రోజు మీద ఇరవై లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు. మంచిగా మెయింటైన్ చేస్తే ఇరవై రెండు కూడా తీసుకోవచ్చు మనకైతే. మెయింటెనెన్స్ ఏమన్నా మీ చేతుల పని చూసుకోవచ్చు.
అన్న ఆరో గురించి చెప్పండి అన్న.
దీనికి తొంభై వేలు చెప్పినాం.
తొంభై వేలు చెప్తున్నా. ఫైనల్ రేట్ అన్న?
ఎనభై ఐదు వేలకు వస్తుంది.
ఎనభై ఐదు వేలు అయితే చెప్తున్నా ఫ్రెండ్స్. హైట్ చూడండి, బ్రీడ్ అండి. హావు మాత్రం మంచిగా బ్రీడ్ తోటి ఉంది మనకైతే. దీని సైజు కూడా చూడండి. అండ్ మనకైతే ఇది ఈనిందన్న?
ఈయన లేదు,
ఈనాలే అంట మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే ఇది మనకు ఆ మిల్కింగ్ ఎంత చెప్పారన్న?
పది పది చెప్పిర్రు.
పది పది లీటర్లు ఆవు మనకైతే ఎనభై ఐదు వేలకైతే వస్తుంది ఫ్రెండ్స్ మనకైతే. ఇంకా అన్న ఎనిమిది ఓకే
ఎనిమిది అయితే ఇవ్వచ్చు, ఎనిమిది అయితే ఇవ్వచ్చు. పది చెప్పిర్రు. వాళ్ళు చెప్పేదానికన్నా మేము రెండు లీటర్ తక్కువనే చెప్తాం.
తక్కువ చెప్తారు. ఓకే ఓకే చూసుకోవచ్చు. అన్న అయితే తక్కువ చెప్తుంది పాలు అయితే. మీరు కూడా మంచి మెయింటెనెన్స్ చేసుకొని ఎక్కువ కూడా తీసుకోవచ్చు మనకైతే.
ఎంత బాగుంది,
అదే మన వెనకాల అట్టర్ చూసి అర్థమైపోతుంది. పది లీటర్లు ఇచ్చే కెపాసిటీ అయితే ఉంది మనకైతే, చూసుకోవచ్చు. అండ్ మనకైతే ఇంకొంచెం టైం ఉంది, ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకోండి డెలివరీ ఈనాడానికి అయితే. ఇక పొడి కూడా అండి బాగుంది. అండ్ ప్రజెంట్ అయితే ఎనభై ఐదు వేలు అయితే చెప్తున్నారు ఫైనల్ రేటు. ఆరుపాలన్నా కర్రలు వేసేసింది.
పల్లేసింది వేసేసి మూడు ఐదు.
ఇప్పుడు ఇంత మూడైతా. ఓకే చూసుకోవచ్చు. పొడి కూడా బాగుంది మనకైతే. అన్న ఏడవ గురించి చెప్పండి అన్న.
ఇది HF cross
HF cross అంటే ఫ్రెండ్స్ మనకైతే ఇది పళ్ళు వేసిందానా?
పల్లేసింది.
ఓకే ఫ్రెండ్స్, అంటే ఆరుపళ్ళ మీద కడలు అయితే వేసేసిందంట మనకైతే. ఇప్పుడు ఇంత మూడో అవుతా అంట మనకైతే, చూసుకోవచ్చు మనకైతే. ఇది పాలు ఎంత వరకు ఇప్పుడు అంత ఇది
ఏడేడు లీటర్లు చెప్పారు.
అన్న అట్ర చాలా ఉంది కదా.
చాలా ఉన్నది. నేను వాళ్ళు తొమ్మిది చెప్పిర్రు, ఏడైతే హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారు.
ఓకే ఫ్రెండ్స్, ఏమన్నా అన్న అయితే పాలైతే తక్కువ చెప్తాడు. అవును, మీరు తీసే కెపాసిటీ అనమాట మనకైతే. మీరు ఎంత మంచిగా మెయింటెనెన్స్ చేసుకుంటే అన్ని పాలు తీసుకోవచ్చు ఆవుదైతే మనకైతే. బ్రీడ్ ఉంది, బ్రీడ్ ఉంది కాబట్టి చెప్తున్నా. క్రాస్ బ్రీడ్ అనేది క్రాస్, అవును క్రాస్ మనకి చూసుకోవచ్చు.
క్రాస్ హెచ్ఎఫ్ క్రాస్.
మనకి పొడి కూడా అండి, కనుక కూడా బాగుంది. ఓకే ప్రజెంట్ అయితే దీనికి ఏం ధర చెప్తున్నా?
దీనికి ఎనభై ఐదు వేలు చెప్పినాం, ఎనభై వేలు వస్తుంది.
ఎనభై వేలు చెప్తాను. ఫైనల్ రేట్ అన్న? ఎనభై వేలకు వస్తుంది. ఓకే వెళ్ళిపో అన్న. అన్న నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది ఆరు పళ్ళు
ఆరు పళ్ళతో ఉంది, కొంచెం చూసుకోవచ్చు. ఆరు పళ్ళతో అయితే ఉంటాయి అవైతే మనకు. ప్రజెంట్ అయితే ఇది బ్రీడ్ అన్న, హెచ్ఎఫ్ అంట.
హెచ్ఎఫ్
అండ్ కలర్ఫుల్ బ్రీడ్ అని మనకి రెడ్ అండ్ వైట్ మనకైతే చూసుకోవచ్చు. మనకైతే శంకర్ ఉన్న నెంబర్ అని ఉంది మనకైతే. ఆ నెంకలు అట్ట చూడండి అన్న. పాలు ఎంత చెప్పారు అంత ఇదా?
ఎనిమిది లీటర్లు చెప్పారు ఫస్ట్ ఈతకు.
పూటకు వచ్చేసి ఎనిమిది లీటర్ల వరకు అయితే చెప్పినాడు ఫ్రెండ్స్ మనకైతే. రెండు పూటలు వచ్చేసి అండ్ మనకైతే చూసుకోవచ్చు. ఇక మీకు తెలిసిందే ఇక. అండ్ మనకి ఇది వినడానికి ఉందా అన్న?
వారం తినొచ్చు.
ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్స్ వినడానికి అయితే. ఇంకా అట్టర్ చూడండి. ఓకే ప్రజెంట్ దీని మీద పాలు ఒక ఎన్ని వరకు పెట్టుకుందా?
ఎనిమిది ఎనిమిది ఈజీగా ఇస్తారు.
ఓకే ఎనిమిది వరకు అయితే పెట్టుకోండి. అండ్ దీనికి ఏం చెప్తున్నా?
దీనికి తొంభై వేలు చెప్పినాం, ఎనభై ఐదు వేలకు వస్తుంది.
ఫైనల్ రేట్ అన్న? ఇంకేమైనా కిందికి తగ్గదా అన్న?
వెయ్యి రెండు వేలు అటు ఇటు.
ఓకే షిఫ్ట్ ఫ్రెండ్స్ ఏమంటే షిఫ్ట్ రేట్ కాకుండా ఇక్కడ రెండు మూడు వేలు అయితే తగ్గుతుంది. ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి మీరైతే. ప్రజెంట్ అయితే ఇది బ్రీడ్ అనమాట మనకైతే. హెచ్ఎఫ్ బ్రీడ్ మనకైతే ఆరు పళ్ళతో అయితే ఉంది మనకైతే చూసుకోవచ్చు. ఇగో అన్న నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది హెచ్ఎఫ్ క్రాస్
హెచ్ఎఫ్ క్రాస్ ఎన్ని పళ్ళతో ఉందన్న?
పల్లేసింది.
ఫ్రెండ్స్ కలర్లు అయితే వేసేసిందంట మనకి చూసుకోవచ్చు. అండ్ ఇది మనకు పాలు ఎంతవరకు చెప్తానా
పన్నెండు లీటర్లు చెప్పిర్రు అన్నాళ్ళు.
పూటకి?
ఎనిమిది తొమ్మిది అయితే ఇవ్వచ్చు, పది కూడా ఇస్తుంది.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. పన్నెండు లీటర్ల వరకు అయితే చెప్పారంట మనకైతే. మన మెయింటెనెన్స్కి అయితే ఒక పది వరకు అయితే చెప్తుంది ఫ్రెండ్స్ అన్న అయితే. ఇంకా దీని అట్టర్ కూడా బాగుంది. ఏంటంటే ఇంకా చేస్తారు అట్టర్ అయితే ఇది మొత్తం లూజ్ ఇంకా లూజ్ మొత్తం నిండిపోతాం మనకైతే. నిండిపోయిన తర్వాత డెలివరీ అయిపోతాం మనకైతే చూసుకోవచ్చు. ఇది మనకు క్రాస్ బ్రీడ్ అన్న,
బ్రీడే ఇది, బ్రీడే.
బ్రీడ్. ఓకే, కడలు అయితే వేసేసింది. మనకి ఏం ధర చెప్తున్నా?
దీనికి లక్ష ఐదు వేలు చెప్పిన, నైంటీ ఫైవ్కి వస్తుంది.
లక్ష ఐదు వేలు చెప్తున్నా. ఫైనల్ రేట్ అన్న తొంభై ఐదు వేలకి.
దగ్గరకు వచ్చి మాట్లాడితే ఇంకా వెయ్యి రెండు వేలు అటు ఇటు.
ఓకే, కొంచెం చూసుకోవచ్చు. మనకైతే కడలు వేసింది. ఇప్పుడు ప్రజెంట్ అయితే దీని మీద మెయింటెనెన్స్ మంచిగా చేసుకుంటే పన్నెండు వరకు అయితే తీసుకోవచ్చు అంటే పూటకు వచ్చేసి రెండు మూడు వచ్చేసి మనకి ఇరవై ఐదు లీటర్ల కెపాసిటీ అన్నట్టు మనకి అయితే చూసుకోవచ్చు. ఇంకా అట్టర్ కూడా బాగుంది. కొంచెం ముందుకెళ్ళన్నా. చూసినారు కదా, ఇగో ఈ విధంగా అవుతుంది అనమాట. ఓకే అన్న, లాస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఈ Jersey HF cross, ఇది లోకల్ది.
HF cross లోకల్.
ఫస్ట్ ఈత కమ్మినా నేను, మళ్ళీ కొన్నా.
ఓకే
పోయిన వారం కూడా పెట్టినాం దీన్ని.
ఓకే, కొంచెం చూసుకోవచ్చు. మనకైతే ప్రజెంట్ అయితే ఇది ఈనిందన్న.
ఈయనది ఐదైదు లీటర్లు ముర్రు ఆరు పళ్ళు ఉంది.
ఎన్ని పళ్ళు తోటి ఉందన్న? ఆరు పళ్ళు లేదు. ఇప్పుడు ఏంటంటే మనకి ఈనింది. మనకి ఎంతవరకు ఇస్తుందన్న పాలు
ఏ లీటర్లు నేను గ్యారంటీ ఇస్తా.
ఇప్పుడు?
ఇప్పుడు ఐదు లీటర్లు ముర్రుపాలు ఇస్తుంది, ఏడేడు లీటర్ గ్యారంటీ ఇస్తా.
ఓకే, మంచి పాలు అయితే ఏడు లీటర్లు.
ఇది లోకల్ది కాబట్టి.
ఓకే, చూసుకో. దీని కూడా ఎన్ని రోజులు అవుతుందన్న ఈయన?
మూడు రోజులు అయింది దీన్ని.
మూడు రోజులు అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. మూడు రోజులు అయితే అవుతుందంట డెలివరీ అయిపోయి. ప్రజెంట్ అయితే ఏడేడు లీటర్ల వరకు అయితే గ్యారంటీ ఇస్తా అంట మనకైతే. ఏందా చూసుకోవచ్చు. అంటే దీని దూడ అన్న?
ఇసుక లడికి ఎలా లడకా జీ మొగది.
మగదూడ అంట ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మనకైతే. దీని ధర ఏం చెప్తున్నాను? ఫైనల్ ప్రైస్ ఎనభై ఐదు వేలు చెప్తాను.
దీన్ని ఎనభై ఐదు వేలు చెప్పినాం, ఎనభై వేలకు వస్తుంది.
ఫైనల్ రేట్ అన్న ఎనభై వేలకు వస్తుంది.
వచ్చి మాట్లాడితే ఇంకా వెయ్యి రెండు వేలు అటు ఇటు
ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చి మాట్లాడుకుంటే ఎంత వరకు అయితే తగ్గుతా అంట మనకైతే. మనకి ఏంటంటే ఈ నా విధాలు చెక్ చేసుకోండి, మంచిగా చెక్ చేసుకోండి, సన్లు కానీ పనులు కానీ అన్నీ చెక్ చేసుకోండి. అట్లా కూడా ఛాన్స్ ఇస్తాడు అన్న అయితే చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఇది మనకి ఏడు లీటర్ల వరకు గ్యారంటీ అన్న.
నేను గ్యారంటీ ఇస్తా.
ఓకే, చూసుకోవచ్చు. రైతు యూనియన్ కాబట్టి అన్న అయితే చెప్తున్నాను అనమాట మనకైతే. ఓకే.